హాయ్ అండి, నా పేరు రాఘవేంద్ర. మా ఊరు మచిలీపట్నం. 2 ఇయర్స్ నుంచి నాకు బ్యాక్ పెయిన్ రావటం మొదలైంది. అక్కడ నుంచి పెయిన్ వస్తుందని చెప్పి నేను హాస్పిటల్కి వెళ్తే ఎంఆర్ఐ స్కాన్ తీశారు. ఆ స్కాన్ తీసినాక నాకు బ్యాక్ పెయిన్ అని చెప్పారు. L4 L5 disc bulge అన్నారు. మెడిసిన్స్ అవి వాడాను, ట్యాబ్లెట్స్ ఇచ్చారు ఒక 2 మంత్స్కి. 2 మంత్స్ ట్యాబ్లెట్స్ ఇచ్చిన తర్వాత సర్జరీ చేయాలన్నారు. అలా అని చెప్పి తర్వాత ట్యాబ్లెట్స్ అవి వాడినకి తగ్గలేదు నాకు. తగ్గకపోతే నేను సోషల్ మీడియాలో V Heal ఫిజియోథెరపీది పోస్ట్ చూశాను. ఆ పోస్ట్ చూసి తర్వాత ఇక్కడికి రావటం జరిగింది. ఇక్కడికి వచ్చినాక ఒక 20 డేస్ ట్రీట్మెంట్ తీసుకున్నాను. ట్రీట్మెంట్ తీసుకున్నాక 1 వీక్ నాకు డిఫరెన్స్ తెలిసింది. సార్ వాళ్ళు చెప్పిన ఎక్సర్సైజ్లు అవన్నీ ఫాలో అయ్యాను నేను. ఆ ఫాలో అవటం వల్ల నాకు ఇప్పటిదాకా నాకు పెయిన్ అనేది రాలేదు. నా వర్క్ నేను చేసుకుంటున్నాను. అప్పటి నుండి నాకైతే పెయిన్ అయితే రిలీఫ్ ఇచ్చింది పూర్తిగా. Thank you V Heal.